ఆ తర్వాత ప్రజల వద్దకు పాలన కార్యక్రమంలో కూడా మేమేం చేసేవాళ్ళం అంటే, ఆయన పొద్దున్న రివ్యూ మీటింగ్ పెట్టేవారు. ఆ రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత సాయంకాలం పబ్లిక్ మీటింగ్ పెట్టేవారు. శ్రీకాకుళం జిల్లాతో స్టార్ట్ అయింది ఆ రోజుల్లో. ఆ కార్యక్రమంలో మేము ఇంకొక కొత్త ఎక్స్పెరిమెంట్ ఏం చేసామంటే, పొద్దున్న ఈ సమావేశానికి వెళ్ళే లోపు ఏ 8ంటికో 7ంటికో ఆ జిల్లా మంత్రి చేత ఒక గృహానికి శంకుస్థాపన చేసి వీకర్ సెక్షన్ హౌస్కి, సాయంత్రం ముఖ్యమంత్రి గారు పబ్లిక్ మీటింగ్ వచ్చేటప్పటికి ఆ గృహాన్ని ఆయన చేత ప్రారంభోత్సవం చేయించేవాళ్ళం అండి.
అంటే సింగిల్ డేనా?
వన్ డే అయిపోయింది.
వన్ డేలో అయిపోయేది. ఓ,
సో పొద్దున్న శంకుస్థాపన, సాయంత్రం ప్రారంభోత్సవం. ఆశ్చర్యపోయేవాడు ఆయన, ఏమిటి ఎలా అయింది బ్రదర్ అనేవాడు.
ఇప్పుడు విత్ ఇన్ the budget చేశారా?
ఎవ్రీథింగ్ విత్ ఇన్ బడ్జెట్ అండి. సో ఆయన ఏమిటిది ఎలా అయింది అనేవాడు. అంటే గురు అంటే అప్పుడు సార్ దీనికి టెక్నాలజీ దీనికి ముఖ్యమండి, మనం వాడుతున్న బ్రిక్స్ శాండ్ సిమెంట్ బ్లాక్స్ అండి, లేదా ఫాల్జీ బ్లాక్స్ అని చెప్పి చేసేవాళ్ళు, ఫ్లై యాష్ బ్రిక్స్ అని విశాఖపట్నంలో దాని గురించి చాలా గొప్ప పరిశోధన కాళిదాస్ గారు అని చెప్పి ఆయన చాలా గొప్ప పరిశోధనలు చేశారు. దాని స్ట్రెంగ్త్ గురించి, ఏ విధంగా అది ఉపయోగపడుతుంది, దానివల్ల సిమెంట్ వాడకం తగ్గించటం, దాంట్లో క్వారీ డస్ట్ కూడా యాడ్ చేస్తే ఇసుక వాడకం తగ్గించటం, ఇలా చాలా మెటీరియల్స్ గురించి చాలా చేసేవాళ్ళు. ఇది మేము అందరికీ ఆకర్షించడానికి, అందరినీ కూడా ఒక రకంగా మభ్యపెట్టడానికి మనం ఇలాగే వెళ్ళాలి. ఎందుకంటే ఇల్లు అనేటప్పటికీ ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుందండి, ఎవరు ఖర్చు వాళ్ళు పెట్టుకుందాం అనుకుంటారు. జీవితంలో ఒకేసారి ఇల్లు కట్టుకుంటాం, నాకు కూడా అదే అనుభవం అయింది నా ఇల్లు కట్టుకున్నప్పుడు, అందరికీ అలాగే ఉంటుంది. సో బడ్జెట్ ప్రకారంగా ఇల్లు ఎవరు కట్టుకోరు. దానివల్ల ఏమవుతుందంటే బడ్జెట్ దాటిపోతుంది. వాళ్ళు ప్రభుత్వానికి తీర్చవలసిన అప్పు తీర్చకుండా ప్రైవేట్ అప్పులు పెద్దగా పెంచుకునేటప్పటికీ, ఆ ప్రైవేట్ అప్పులు తీర్చుకునేటప్పటికీ వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరం అయిపోతుంది. కాబట్టి హౌసింగ్ ప్రోగ్రాం వల్ల ఆర్థిక పరిపుష్టి రావాల్సిన కుటుంబాలలో వాళ్ళకి ఇంకా ఎక్కువ దారిద్ర్య రేఖ అనే ఒక ప్రమాదం కనిపించింది. సో ఇది నిరూపించడానికి టెక్నాలజీని మనం వాడుకుందాం, సో that మన పరిమితుల్లో దాన్ని కట్టేద్దాం. దాని తర్వాత ఒకవేళ వాళ్ళు ఎక్స్పాండ్ చేసుకుందాం అంటే అటో గది ఇటో గది వెనకాల వరండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, దానికి మనం అవకాశం ఇద్దాం. కానీ మన బడ్జెట్లో మనం కట్టేస్తే బాగుంటుందని ఆ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి, ప్రభుత్వ విధానాన్ని దాన్ని ఆ రకంగా మార్చడానికి ఇది కూడా ఒక చిన్న ప్రయోగంగా ఆ రోజుల్లో చేశాం. దానికి ఆయన దగ్గర నుంచి, అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి చాలా మంచి స్పందన, అలాగే జిల్లా మంత్రులందరూ కూడా వాళ్ళు అందరూ ఆశ్చర్యపోయేవారు.
సో ప్రజల వద్ద పాలన అప్పట్లో స్టార్ట్ అయింది అది.
అప్పుడు స్టార్ట్ అయిందండి.
ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేశారు.
అదండి,
సో మొత్తం ఆ రోజు మా రాష్ట్రం మొత్తం అయిపోయిందా ప్రజల వద్ద పాలన?
అది 3 జిల్లాలు అయిన తర్వాత విశాఖపట్నం నుంచి మనకి ఆ చేంజెస్ కనిపించాయి కదా, డాల్ఫిన్ హోటళ్ళు సమావేశాలు ఇవేవో జరిగాయి.
ఓకే, యా యా
సో ఆ 3 జిల్లాల్లో చేసాం.
సో ఆ తర్వాత ఓకే,
దాని తర్వాత కూడా కంటిన్యూ చేసాం. సేమ్ ఇదే మోడల్ చిత్తూరు, తిరుపతిలో ఇది ఒక హౌస్ కట్టాం అక్కడున్న ప్లే గ్రౌండ్లో. అన్ని జిల్లాల్లో కూడా జిల్లా ఆఫీసర్లు అందరూ చాలా చక్కగా హౌసింగ్ కార్పొరేషన్లు అందరూ ఆ రోజులో పనిచేసేవారు. సో ఈ విధమైన అనుభవాలు NTR గారి గురించి మనం మాట్లాడుతున్నప్పుడు నాకు జ్ఞాపకం వస్తున్నాయండి.
కానీ ఇప్పుడు మీరు చెప్తా అంటే ఆయన ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ఎంత ఎంజాయ్ చేస్తూ పనిచేశారనేది నాకు అర్థమవుతుంది. అలాంటి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడానికి, అలాంటి అట్మాస్ఫియర్ ఉండడానికి కారణం ఏమనిపించింది మీకు?
అంటే ఆయనలో ఒక రకమైన ఒక చైతన్యం, వెంటనే అర్థం చేసుకుని చైతన్యంతో వెంటనే నిర్ణయం తీసుకోవడం, అంతేగాని దాన్ని తాత్సారం చేయకుండా దాని మీద ఇంకా బాగా మల్లగుల్లాలు పడుతూ ఎక్కువ సమయాన్ని దాని మీద వెచ్చించకుండా ఫీల్డ్లో వచ్చేటప్పుడు ఫీల్డ్ లెవెల్లో ఉన్న ఆఫీసర్స్కి మోటివేషన్గా ఉండడం వల్ల కూడా నాలాంటి వాళ్ళు బాగా ఇన్స్పైర్ అయ్యారని నేను భావిస్తున్నానండి.
సార్, జనరల్గా అడ్మినిస్ట్రేషన్ చూస్తే కనుక మనకి సీఎంఓ ఆఫీస్ నుంచి కింద వరకు ఉంటుంది కదా, ఇక్కడ సమన్వయం అనేది మీరు గమనిస్తే కనుక మీ ఎంటైర్ కెరీర్లో చాలామంది ముఖ్యమంత్రులు చూస్తుంటారు కదా మీరు.
అవునండి.
ఎన్టీ రామారావు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి అడ్మినిస్ట్రేషన్కి ఆ తర్వాత వివిధ ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు దానికి తేడా ఏం గమనించారు?
అంటే ఒకటి ఆయన వచ్చిన నేపథ్యం మనందరికీ తెలుసు. ఏమనంటే ఆయన ఇంకా చక్కగా ఇంకొక 100 సినిమాలో లేదా 50 సినిమాలో ఈజీగా యాక్ట్ చేసి ఉండేవాడు. ఇంకొంత ధనాన్ని బహుశా ఆయన సంపాదించి ఉండేవారు, ఇంకొంచెం కీర్తి కూడా వచ్చి ఉండేది. ప్లస్ దాని తర్వాత నలుగురి నోట్లో పడి నిందాపనిందలు ఆయన మీద వేసేవారు. అవేమి లేకుండా హాయిగా ఓ గొప్ప సెలబ్రిటీగా he could have ended his life. But he chose to come to public service. నేను ప్రజాసేవ చేయాలి, నేనేదో మన తెలుగు ప్రజలందరికీ సేవ చేయాలి, మన తెలుగుదనం చనిపోతుంది, అది కనిపించట్లేదు అనే ఒక నినాదంతో వచ్చి దాన్ని ఆయన నేరుగా ఉద్దేశించి అనేక ఆలోచనలు ఆ రోజుల్లో బయటకు తీసుకొచ్చారు. తెలుగు భాష గురించి, తెలుగు సంస్కృతి గురించి, నాట్యాల గురించి, సంగీతం గురించి, కళాకారుల్ని ఏ విధంగా హక్కున చేర్చుకున్నారు, ఇవన్నీ కూడా తెలుగుదనం ఉట్టిపడేటట్టుగా మనకి ఆ రోజుల్లో నాకు తెలిసినంత వరకు ఇదొక గొప్ప ఉదాహరణగా చరిత్రలో మిగిలిపోతుందండి. ఆ సమయంలో దేశ స్థాయిలో అలాగే అందరినీ కూడా ఒక మెట్టు మీదకు తీసుకొచ్చి అందరినీ కూడా ఒక నేషనల్ యునైటెడ్ ఫ్రంట్ కింద ఫామ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఆయన step by step, step by step అర్థం చేసుకుంటూ ఆయన అలా ఆ మెట్లు ఎదుర్కొంటూ ఒక స్థాయికి రాజకీయాలంటే అసలు ఏం తెలియనని నలుగురు చెప్పిన వ్యక్తి దేశ స్థాయిలో అందరినీ కూడా తీసుకొచ్చి మన ఆలోచన విధానంలో వ్యత్యాసం ఉండకూడదు, అందరం కూడా ఒక రకమైన సమాలోచన చేయాలి అనే ఒక దృష్టితో మాట్లాడటం, ఇది బహుశా ఒక నూతనమైన రాజకీయ ఆలోచన విధానాన్ని ఆయన ఆవిష్కరించారని చెప్పి మనకు అనిపిస్తున్నది.